మనం ఈరోజు చెప్పుకోబోయే నీతి కథ సహాయానికి తగ్గ బహుమతి. ఒకరోజు ఒక పిల్లవాడు రహదారి వెంబడి నడుస్తుండగా ఒక వ్యక్తిని కలుసుకుంటాడు. ఆ వ్యక్తి చూడటానికి చాలా బలహీనంగా మరియు నడవలేకపోతుంటాడు. ఆ పిల్లవాడు ఆ వ్యక్తికి సహాయం చెయ్యాలని నిర్ణయించుకుంటాడు కూడా. అతను ఆ వ్యక్తిని తన ఇంటికి తీసుకొని వెళ్తాడు. పిల్లవాడి తల్లిదండ్రులు ఆ వ్యక్తిని చూసుకోవడానికి అంగీకరిస్తారు. వారు అతనికి ఆహారము మరియు నీరు ఇస్తారు. అతను బాగా కోలుకునే వరకు అతనిని చూసుకుంటారు కూడా. ఒకరోజు ఆ వ్యక్తి పిల్లవాడికి ఒక బహుమతి ఇచ్చాడు. అది ఒక అద్భుతమైన బంగారు నాణెం. పిల్లవాడు దానికి చాలా సంతోషిస్తాడు. అతను ఆ వ్యక్తికి సహాయం చేసినందుకు చాలా సంతృప్తి చెందుతాడు. ఈ కథ వల్ల మనం తెలుసుకోవలసిన నీతి, ఇతరులకు సహాయం చేయడం ఎల్లప్పుడూ మంచిది. మీరు ఇతరులకు సహాయం చేస్తే మీరు ఏదో ఒక రోజు తప్పక ప్రతిఫలం పొందుతారు.